మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ బీజేపీకి టచ్లో వెళ్లారని జోరుగా ప్రచారం జరుగుతోంది. త్వరలోనే పార్టీ మారుతున్నారు, అది ఖాయమంటూ కూడా వార్తలు వచ్చాయి. అయితే పుట్టినరోజు నాడు రాముని గుడికెళ్తే తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్.
రాముడు గుడికి పోదామని పోయినాం. రాముని గుడికి పోతే బి అయోధ్య పోతే రా బీజేపీలో చేరినట్ల. యాదాద్రి కేసీఆర్ గారు కట్టిండ్రు, యాదాద్రికి వచ్చిన వాళ్ళందరూ బీఆర్ఎస్లో చేరినట్లనా? అర్థం కనీసము ఉండాలి కదా. గుడికి పోయడానికి కూడా రాజకీయం చేస్తే దానికి ఏం చెప్పలేము. మా కాన్స్టిట్యున్సీలో మా జిల్లాలో కొందరు డబ్బులకు కొనుక్కుంటున్నారు, కొందరిని కొందరు భయపెట్టి లొంగ తీసుకుంటున్నారు, కొంతమంది ప్రాణం పోయినా సరే ఎన్ని కేసులైనా సరే జైల్లోకి పోయినా సరే ఈ పార్టీతోనే ఉంటామని చెప్పి నికార్సైనలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వేల సంఖ్యలు ఉన్నారు. మా నాయకులకు తెలుసు, మా కార్యకర్తలకు తెలుసు మేమేంది, మా క్యారెక్టర్ ఏంది, మేమేం చేస్తామనేది. గుడికి పోయిన దాన్ని బర్త్డే గుడికి పోయి మొక్కితే కూడా బీజేపీలోకి పోయినంటే ఒక ఆయన, ఇంకొక ఆయన ఇంకోలాక, ఇంకో ఆయన ఇంకోలాక, కోడిగుడ్డు మీద ఈకలు ఇస్తే నేను ఏం సమాధానం చెప్తా చెప్పు బ్రదర్? ఏమైనా అర్థం పడతా ఉందా?